Hi friends, welcome to our channel Talent Calls. So ఈ రోజు అయితే నా ఇంట్రడక్షన్, సో నా గురించి చెప్తాను. సో కొంచెం మీకు ఆశ్చర్యంగా ఉంది కదా. సో ఛానల్ పెట్టి ఇంతకాలం అయింది, ఇన్ని సంవత్సరాలు అయింది, ఇన్ని వీడియోస్ చేశాము, 1,00,000 సబ్స్క్రైబర్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. మరి ఇప్పుడు నా గురించి ఏంటి అనుకుంటున్నారు కదా. సో ఎప్పుడు కూడా మన వీడియోలో మీలో చాలా మందికి కూడా నా పేరు తెలియదు, వీడియోలో కూడా ఎప్పుడూ నా పేరు చెప్పలేదు కదా. చాలా మందికి కూడా నా పేరు మీకు తెలిసి ఉండదు. ఒకవేళ ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో ఎందుకంటే ఏ వీడియోలో కూడా నా గురించి ఎప్పుడూ చెప్పలేదు. అంటే స్టార్టింగ్ ఛానల్ పెట్టిన కొత్తలో అయితే నా గురించి కాదు కానీ ఛానల్ గురించి ఇంట్రడక్షన్ అనేది చెప్పడం జరిగింది. అక్కడ కూడా నా పేరు చెప్పినట్టయితే నాకు గుర్తులేదు. సో ఎందుకో ఇప్పుడు నా ఇంట్రడక్షన్ చెప్పాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. సో నా పేరు Srinivas, maths faculty, mathematics faculty, IIT CBSE. So from near Bhadrachalam. So present ఉండేదైతే ఖమ్మం. సో ఇది నా ఇంట్రడక్షను. సో మన ఛానల్ వచ్చేసేసి Talent calls. ఫస్ట్లో అయితే శ్రీ మ్యాథ్స్ అకాడమీ అని ఉండేది. సో మానిటైజేషన్ అయిన తర్వాత టాలెంట్ కాల్స్గా మార్చడం జరిగింది. సో మన వీడియోస్ వచ్చేసి మ్యాథమెటిక్స్ వీడియోస్, అదేవిధంగా జనరల్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. జనరల్ వీడియోస్ కూడా చాలామంది నన్ను ఆదరించారు. సో ఆదరించి 1,00,000 సబ్స్క్రైబర్స్ వరకు కౌంట్ అయితే తీసుకెళ్లారు. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఇదే నా పేరు చాలామందికి తెలియదు అని చెప్పేసి ఒక చిన్న ఇంట్రడక్షన్ అంతే. సో ఇక ముందు కూడా మంచి మంచి వీడియోస్ ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను చేసేటువంటి వీడియోస్ అంటే మీకు పెద్దవాళ్ళకే కాదు మీ పిల్లలకి, అంటే పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అందరికీ యూజ్ అవుతాయి. అంటే ఎడ్యుకేషన్ వీడియోస్ చేయని మ్యాథమెటిక్స్ సంబంధించి అయితే పిల్లలకి యూజ్ అవుతాయి. జనరల్ వీడియోస్ అయితే పెద్దవాళ్ళకి పిల్లవాళ్ళకి అందరికీ యూజ్ అవుతాయి. సో ముందైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసేయచ్చు. సో ఇది నా introduction. Okay, thank you.